ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? మన సాయినాథుని దయవల్ల అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ నీకోసం తిరుమల వెంకన్న స్వామి ఒక అత్యద్భుతమైనటువంటి శుభవార్తలు తీసుకొచ్చారమ్మా. ఆ శుభవార్తలు ఏంటి అని ఆలకించు, విను. ఎందుకో తెలుసా? ఈ బాబానే స్వయంగా నీకు తిరుమల వెంకన్న సందేశం, తిరుమల వెంకన్న నీకు అందిస్తున్న శుభవార్తలు అందిస్తున్నాను అంటే నువ్వు ఎంతో అదృష్టవంతునివి కదా. నువ్వు అదృష్టవంతునివి కనుకనే ఎవరికో ఈ అదృష్టం దక్కలేదు కదా. నువ్వు వినబట్టే నీకు అదృష్టం దక్కింది. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ శ్రీనివాసుడే సాక్షాత్తు నీకు శుభవార్తలు చెబుతున్నారంటే ఎలాంటి పరిస్థితుల్లో వదులుకోవద్దు. భగవంతుని ఆశీస్సులు దొరకడం అంత సులభం కాదు. అలా నీకు దొరికింది. ఇప్పుడు ఈ శుభవార్త నువ్వు వింటున్నావు అంటేనే నువ్వు తప్పకుండా దైవానుగ్రహానికి అర్హులువే కదా. నువ్వు ఎంత గొప్ప అదృష్టవంతునివి కనుకనే ఎంతలే అనుకోకుండా మనసు పెట్టి సాయి మాట ఒక్కసారి విను. తప్పకుండా శ్రీవారు ఏం చెబుతున్నారు, ఆ వెంకన్న నీకు అందిస్తున్న శుభవార్తలు ఏంటి అని నీకు చెప్తాను. బిడ్డా, వెంకన్న చెప్పబోయే శుభవార్తలకు ముందుగా నీలో కొన్ని మార్చుకోవాల్సినవి కూడా ఉన్నాయమ్మా. అలాగే నీ గురించి కొన్ని విషయాలు చెప్తాను విను. నీకు చాలా కోపం. ఆ కోపం ఎలా ఉంటుంది అంటే ఎవరు ఏం చెప్పినా వినట్లేదు. ఆ కోపం వల్ల ఇతరులు ఏమనుకుంటున్నారో కూడా వెంటనే నువ్వు మర్చిపోతావు. ఇతరులకు అది బాధ కలుగుతుందా అని కూడా నువ్వు ఎవరినైనా సరే వదిలిపెట్టకుండా వెంటనే మాట్లాడేస్తూ ఉంటావు. ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకో. కానీ నిన్ను వెంటనే ఎవరైనా కూడా సమాధానం చేసేయచ్చు. అవునమ్మా, నువ్వు చాలా బోలా శంకరులువి. అలాగే నిన్ను ఎంత కోపంలో ఉన్నా కూడా అలాగే సమాధానం చేసి నిన్ను సమాధానపరచవచ్చు. ఎందుకంటే వెంటనే కరిగిపోయే వెన్నలాంటి మనసు కనుకనే ఎంత ఆగ్రహంగా ఎంత కోపం తెచ్చుకుంటావో అంత సులభంగా నువ్వు కరిగిపోతావు. నీకు కోపం తెప్పించాలి అంటే నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా భయపడిపోతారు. అట్లాంటి కోపం వచ్చినా కూడా నిన్ను చాలా సమాధానం పరచడానికి సులభంగా నిన్ను నెమ్మదిగా చల్లబడేలాగా చేసేయచ్చు. అంత సున్నితమైన మనసు. ఎవరికి కూడా ఎలాంటి అపకారం తలపెట్టాలని నువ్వు అనుకోవు. అందరికీ నీకు ఉన్న దాంట్లో సాయం చేయాలనే అనుకుంటావు. ఎవరి దగ్గర కూడా చెయ్యి చాచవు, అసలు ఇష్టపడవు దానికి. ఇది చాలా మంచి విషయం. ఇది నీ బాబాకు ఎంతగానో నచ్చిన విషయం. అందుకే సాక్షాత్తు ఆ శ్రీవారే నీకు శుభవార్తలు అందిస్తున్నారంటే నీ మనసు ఎంత మంచిదై ఉంటుంది. నిజంగా నీ మనసు మంచిది కనుకనే భగవంతుడే నీకు అనుగ్రహం కలిగింది. ఈ సాయి ద్వారా ఈ యొక్క అత్యద్భుతమైన సందేశం నువ్వు వినగలుగుతున్నావు. నువ్వు చాలా తెలివైన వానివి కనుకనే ఎవరిని కూడా నమ్మాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అని సులభంగా పసిగట్టేస్తావు. నీ దగ్గర అబద్ధాలు చెప్పే వాళ్ళు నీ దగ్గర నటిస్తున్నట్లయితే పసిగట్టి వాళ్ళకి దూరంగా ఉంటావు. ఇది నీ తెలివికి గల ఒక మంచి గుణం అని చెప్పుకోవాలి. ఈ జ్ఞానాన్ని ఇలాగే పెంచుకో. ఎవరైతే మోసం చేస్తున్నారో అనే వాళ్ళ దగ్గర దూరంగా ఉంటున్నావు కదా, ఇది చాలా మంచి విషయం. అలా కాకుండా వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ మాయ మాటలకు మోసపోయి నీకున్న నష్టాన్ని ఇంకా పెంచుకోవడం అనేది ఎప్పుడూ చేసుకోవద్దు. ఎందుకు ఇప్పుడున్న నష్టాన్ని అంటున్నాను అంటే, ఇదివరకు కూడా నువ్వు కొంతకాలంగా ఎంతో ఆర్థికంగా ఇబ్బందులు పడి కూడా ఉన్నావుగా. ఆ ఇబ్బందుల్లో ఎవరు కూడా నీకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు కదా. మరి డబ్బు కోసం ఎంతో కష్టపడ్డావు, ఆ కష్టాలన్నీ తీరిపోయాయి ఇప్పుడు. కానీ నువ్వు అప్పటి విషయాలు మనసులో పెట్టుకుని ఎవరు ఎలాంటి వారు, కష్టంలో ఎవరు సాయం చేశారు, కష్టంలో ఎవరు దూరంగా వెళ్ళారు అని నువ్వు బాగా మనసులో నిలుపుకున్నావు అంటే వారికి దూరంగా ఉండు. అలాంటి స్నేహం నీకు అవసరం లేదు. వారు తిరిగి నీ దగ్గరకు వస్తున్నారు అంటే ఖచ్చితంగా వారి అవకాశం కోసమే అని, వాళ్ళ అవసరాల కోసమే అని గ్రహించు. ఇది అక్షర సత్యం కనుక ఈ యొక్క విషయం ఎప్పుడు మర్చిపోవద్దు. కానీ నీకు ఎవరైతే అండగా నిలిచారో, సహాయం చేయడానికి ముందుకు వచ్చారో వారి దగ్గర ఏమీ లేకపోయినా నీకు మాట సాయంగానో లేదంటే ఏదో ఒకటి చేయడానికి తాపత్రయపడతారు. అలాంటి వారిని మాత్రం ఎప్పటికీ వదులుకోవద్దు. అలాంటి వారే నీ నిజమైన సన్నిహితులు. ఆ సన్నిహితుల్ని ఎలాంటి సందర్భంలో ఎటువంటి విషయాల కోసము కూడా అసలు దూరం చేసుకోవద్దమ్మా. బిడ్డా, నీకు కొంచెం దైవభక్తి ఎక్కువే. ఆ దైవభక్తి ఉండబట్టే భగవంతుని ఆరాధన వలన నీకు ఇప్పుడు దైవానుగ్రహం కలిగింది. ఈ సాయి నీకు ప్రతిరోజు సందేశాలు చెబుతూ, నీకు మంచి మంచి మాటలు చెబుతూ, నీ జీవితానికి ఒక ధైర్యాన్ని నూరిపోస్తూ ఉండడం, అది నువ్వు ఈ సాయి మాటల్లో వినడం ఎంతగానో నీకు అదృష్టమే కదా. మరి అదంతా కూడా నువ్వు దైవాన్ని నమ్మడం వల్లనే, దైవానుగ్రహం వల్లనే కలిగింది. లేకపోతే కలుగుతుందా? దైవం మీద నువ్వు ఎంత నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకమే దైవమే నీకు సాక్షాత్తు రక్షణగా ఉంటుంది. అలాగే ఇప్పుడు నీకోసం శుభవార్తలు కూడా తీసుకొచ్చింది. అందులో నీకు నీ శ్రీవారు ఏం చెప్తున్నారో అనేది తెలుసుకో. నీ ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయి. నీ పిల్లలకు పెళ్ళిళ్ళు కోసం ఎంతగానో నువ్వు ఎప్పటి నుంచో సంబంధం కుదిరితే బాగుండు అని ఎదురు చూస్తున్నావు కదా. ఆ సంబంధాలు కుదిరి నీకు నచ్చినట్టుగా చక్కగా మంచి సంబంధంతో మీ ఇంట్లో శుభకాల కార్యాలు జరుగుతున్నాయి. నీ కొడుకుకు కానీ నీ కూతురుకు కానీ చక్కగా పెళ్ళయ్యి మంచి శుభకార్యం నీ ఇంట్లో చేస్తావు, లేదా శ్రీమంతం నీ ఇంట్లో చేస్తావు. అలాంటి శుభకార్యాల కోసం నువ్వు తాపత్రయపడుతున్నావని నాకు తెలుసు.
ఆ శుభకార్యాలు తప్పకుండా జరుగుతాయి. ఇక నీకున్న అప్పుల బాధ నుంచి బయటపడిపోతున్నావమ్మా. నీకు ఏ అప్పుల బాధతో నువ్వు ఇన్ని రోజులు ఇబ్బంది పడి ధన నష్టంతో ఎంతగానో కష్టపడ్డావు, ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పులు తొలగిపోతే చాలు బాబా, నాకున్న సమస్యలే తీరిపోయినట్టు, ప్రశాంతంగా గంజి నీళ్లు తాగైనా ప్రశాంతంగా ఉంటాను అని నా దగ్గర ఎన్నో రోజులు కోరుకున్నావు కదా. అతి త్వరలో ఆ అప్పుల బాధ మొత్తం నీకు తీరబోతోంది. తప్పకుండా నీకు మంచి రోజులు వచ్చాయి. ధన కష్టం అంతా తీరి నీకు ఐశ్వర్యం కలుగుతుంది. ఇక ప్రశాంతంగా నీ జీవితం సాగిపోతుంది. ఇక మూడవది, నీకు సొంత ఇంటి కల ఉంది కదా. ఎప్పటి నుంచో సొంత గృహాన్ని కొనుక్కోవాలి అని అనుకుంటున్నావు. ఆ కల తప్పకుండా నెరవేరుతుంది. ఇక నువ్వు ఒకవేళ ఏదైనా ఫ్లాట్లైనా కొనుక్కోవాలి ఈ సంవత్సరం అని ఆరాటపడుతున్నావు అనుకో, నీకు తప్పకుండా ఆ యోగం కూడా ఉంది. నువ్వు నీ మనసులో ఏదైతే తలపెట్టావో ఆ యొక్క గృహానికి సంబంధించినది విషయం అనేది మంచిగా నీకు పూర్తవుతుంది. తప్పకుండా నీకు గృహం అనేది నువ్వు ఏర్పరచుకోగలుగుతావు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. ఇక నీకు కావలసిన బంధం దూరమైపోయి నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. నీ భార్య దూరమైందా, లేక భార్యకు భర్త దూరమయ్యి ఎంతగానో అవస్థపడుతూ ఉన్నారు కదా. చేరితే బాగుంటుంది, ఏదో ఎవరో ఒకరు కొంచెం తగ్గి చక్కగా కలిస్తే బాగుండు, ఇక నుంచి అయినా కొత్త జీవితం ఆరంభించి అన్యోన్యంగా నా కుటుంబంతో సంతోషంగా ఉండాలని ఆరాటపడుతున్నారు కదా, అది తప్పకుండా జరుగుతుంది. ఇక నీకున్న ఆ యొక్క బంధం కలుస్తుంది. నీ బంధం కలవడానికి అవతలి వాళ్ళు ఎంతగా తహతహలాడుతున్నారో నువ్వు కూడా అంతగానే ఆతృతగా ఉన్నావని నాకు తెలుసు. కానీ నీలో ఉన్న ఆ యొక్క కోపం, ఆ ఈగో అవన్నీ నువ్వు పక్కన పెట్టి ఒక్కడుగు ముందుకు వేసి నువ్వే మాట్లాడు. తప్పకుండా నీ బంధంతో సంతోషంగా ఉంటావు. ఇక దూరం చేసుకోవాలి అని ఎప్పుడు కూడా అనుకోనంత అన్యోన్యంగా కలిసి ఉండి జీవితాంతం సంతోషంగా ఉంటారు. కానీ ఒక్క అడుగు నువ్వే ముందడుగు వెయ్యి, ఏమవుతుంది? కలిస్తే బంధం సంతోషంగా ఉంటుంది కదా. తప్పకుండా నీకు జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ బంధాన్ని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. ఇక నీ వ్యాపారం అభివృద్ధి లేదా? నువ్వు పనిచేసే దగ్గర నీకు మంచి ప్రమోషన్లు లేవా? మంచి స్థాయి అనేది వెళ్ళే ఒక అర్హత అనేది నువ్వు సంపాదించుకుంటావు. ఇన్ని రోజులుగా ఇది దొరికితే బాగుండు అని పదవి లేదా మంచిగా నాకు ఒక స్థాయి కావాలి, అందరూ మెచ్చుకోవాలి, శభాష్ అని నాకు మెచ్చుకుంటే నాకు పై పదవి ఇవ్వాలని ఆరాటపడుతూ ఉన్నావు కదా, అది తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ యొక్క అభివృద్ధి అనేది నీ యొక్క ఉద్యోగంలో అయినా సరే వ్యాపారంలో అయినా సరే జరుగు తీరుతుంది. ఇక నువ్వు చేయవలసిన పని మాత్రం ఎంతవరకు కృషి చేయాలో అంతవరకు కృషి చెయ్యి. తప్పకుండా నీకైనా ఆ అర్హత తప్పక నువ్వు దక్కించుకుంటావు. ఇక నీకున్న చెడు అంతా తొలగిపోబోతోంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తే మంచిగా అందరితో సంతోషంగా ఉండొచ్చు అనుకునే వాళ్లకు ఇంటికి వెళ్తేనే అయ్యో చాలా బాధగా ఉంది, ఇంటికి వెళ్ళి మనశ్శాంతి లేకుండా ఉండే బదులు ఎక్కడో ఒకచాట కాలక్షేపం చేద్దామా అనుకుంటూ ఉంటారు చూడు. అలాంటి సమస్య అంతా లేదు నీకు. నీ ఇంటికి ఉన్న చెడు దృష్టి, చెడు దోషాలు అన్నీ కూడా పోయి మంచి ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి నీకు మంచిగా శుభకరంగా శుభనీయంగా నీకు నీ ఇంటికి ఒక రక్షణ కవచంలాగా నేను ఉంటాను. తప్పకుండా నీకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి సంతోషంగా ఉంటావు. ఇక ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఆనందంగా ఉంటానా, నా వాళ్ళతో మాట్లాడుకుంటానా, చక్కగా ఇంట్లో పనులు చేసుకుంటామా అని తాపత్రయంతో ఆతృతంగా ఇష్టంగా త్వరగా ఇంటికి వెళ్ళాలనే ఒక భావన నీకు కలుగుతుంది. ఇంతకుముందు ఏం వెళ్తాంలే ఇంటికి, ఎప్పుడో ఎక్కడో ఒకటి స్నేహితులతో అలా కాలక్షేపం చేద్దాం అనుకుని నీకు ఇప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయింది కనుక తప్పకుండా నీకు మంచి కాలం ఆరంభమైంది. ఇక నీకు అంతా శుభమే కలుగుతుంది. కనుక ఈ శుభదినాన శ్రీవారు నీకు ఈ శుభవార్తలు అందించారు అంటేనే నువ్వు అదృష్టవంతునివే కదా. నీకు ఏదైతే కావాలో అది తప్పకుండా దొరుకుతుంది. ఈ యొక్క సాయి పలుకులు నీకు తప్పకుండా మంచినే చేకూరుస్తాయమ్మా. ఇప్పుడు మనసు ఆనందంగా ఉంది కదూ. ఒక్కసారి తిరుమల వెంకన్న నమస్కారం చేసుకో. ఈ బాబాకి ఎలాగో ఎప్పుడూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూనే ఉన్నావు కదా, నన్ను తలుచుకుంటూనే ఉన్నావు. ఇప్పుడు మాత్రం ఆ తిరుమల వెంకన్న స్వామిని నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండు. నీకంత శుభమే కలుగుతుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని ఈ శ్రావణ శుక్రవారం రోజున సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో అర్థం దాగి ఉంది కదా, అదంతా మనకు అర్థమైందనే అనుకుంటున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరాం. సర్వేజన సుఖినోభవంతు.